మన సౌరవ్యవస్థ ఒంటరిగా లేదని, మనకు తెలియకుండానే సుదూర నక్షత్రాలతో రహస్య సొరంగాల ద్వారా కనెక్ట్ అయ్యుందని ఊహించుకోండి.
వినడానికే ఏదో సైన్స్ ఫిక్షన్ కథలా ఉంది.
అవును కదా? కానీ మ్యాక్స్ ప్లాంక్ ఇన్స్టిట్యూట్ పరిశోధకులు దాదాపుగా ఇలాంటిదే కనుగొన్నారు. ఈరోజు మనం earth.comలో వచ్చిన ఒక కథనాన్ని లోతుగా పరిశీలిస్తున్నాం.
తప్పకుండా.
అసలు ఈ నక్షత్రాల మధ్య సొరంగమంటే ఏమిటి? ఇది మన గెలాక్సీలో మన స్థానం గురించి మన ఆలోచనను ఎలా మారుస్తుంది? దీని గురించి వివరంగా మాట్లాడుకుందాం.
అయితే ఈ చర్చ మొదలుపెట్టే ముందు మనం ఒక ప్రాథమిక విషయం అర్థం చేసుకోవాలి. మన కాస్మిక్ అడ్రస్ అంటే మన సౌర వ్యవస్థ.
మన అడ్రెస్సా?
అవును, ఇది లోకల్ హాట్ బబుల్ అని పిలిచే ఒక చాలా విచిత్రమైన అంతరిక్ష ప్రాంతంలో ఉంది. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ఈ సురంగాలు, ఆ నిర్మాణాలు అన్నీ ఈ బబుల్ లోపలే ఉన్నాయి.
ఓకే, ఒక్క నిమిషం. ఈ లోకల్ హాట్ బబుల్ అంటే స్థానిక వేడి బుడగ. వినడానికే కొంచెం వింతగా ఉంది. అసలు ఏంటిది?
హహ, పేరు వింతగానే ఉంటుంది.
మనం ఏదైనా సబ్బు బుడగలాంటి దాంట్లో తేల్తున్నామా? అదెంత పెద్దది?
సబ్బుబుడగ కాదుగాని దాదాపుగా అలాంటిదే అనుకోవచ్చు. కాకపోతే ఇది కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం జరిగిన అతిపెద్ద నక్షత్ర విస్ఫోటనాల వల్ల ఏర్పడింది.
ఓ, సూపర్నోవాల వల్ల.
అవును. ఇది సుమారు 300 కాంతి సంవత్సరాల విస్తీర్ణంలో ఉన్న ఒక భారీ ప్రాంతం. ఆ పరిమాణాన్ని ఊహించుకోవడం కూడా కష్టం.
300 కాంతి సంవత్సరాల? అబ్బో!
అవును. ఈ ప్రాంతంలో నక్షత్రాల మధ్య ఉండే పదార్థం అంటే గ్యాసు, ధూళి చాలా పల్చగా తక్కువ సాంద్రతతో ఉంటుంది. కానీ విపరీతమైన వేడితో ఉంటుంది.
ఒక్క నిమిషం. మిలియన్ల సంవత్సరాల క్రితం జరిగిన పేలుళ్ల వల్ల ఏర్పడితే ఆ వేడి ఇప్పటికీ ఎలా ఉంది? ఇంతకాలంలో చల్లారిపోవాలి కదా?
చాలా మంచి ప్రశ్న. అంతరిక్షంలో వేడి మనం భూమి మీద అనుభవించేదానికి భిన్నంగా ఉంటుంది. ఇక్కడ గాలి లేకపోవడం వల్ల ఆ వేడి ఒకచోట నుండి మరోచోటికి వెళ్ళడానికి మాధ్యమం ఉండదు.
అవును కదా.
సూపర్నోవాలు జరిగినప్పుడు అవి చుట్టూ ఉన్న గ్యాస్ను విపరీతమైన శక్తితో బయటకు నెట్టేశాయి. ఆ ప్రాంతాన్ని లక్షల డిగ్రీల ఉష్ణోగ్రతకు వేడి చేశాయి.
లక్షల డిగ్రీలా?
అవును. అంతరిక్షంలో పదార్థం చాలా పల్చగా ఉండటం వల్ల ఆ వేడి బయటకు పోవడం చాలా నెమ్మదిగా జరుగుతుంది. అందుకే మిలియన్ల సంవత్సరాల తర్వాత కూడా ఆ పురాతన సంఘటనల ఆనవాళ్లు వేడి ప్లాజ్మా రూపంలో ఇప్పటికీ మిగిలి ఉన్నాయి.
అంటే మనం ఆ పురాతన అగ్ని యొక్క వెచ్చదనంలోనే ఉన్నామన్నమాట.
ఖచ్చితంగా.
ఆసక్తికరంగా డాక్టర్ ఎల్ఎల్ సాలా బృందం ఈ బబులంతటా ఉష్ణోగ్రత ఒకేలా లేదని కనుగొన్నారని కథనంలో ఉంది. దాని అర్థమేమిటి?
అవును, అది ఈ ఆవిష్కరణలో ఒక ముఖ్యమైన భాగం. వాళ్ళు ఈ బబుల్ యొక్క ఉత్తర దక్షిణ ధృవాల వైపు చూసినప్పుడు ఉష్ణోగ్రతలో స్పష్టమైన తేడా కనిపించింది.
అలాగా.
ఇది కేవలం ఒక సింపుల్ గోళాకార బుడగ కాదని, దాని లోపల చాలా సంక్లిష్టమైన నిర్మాణం, డైనమిక్స్ ఉన్నాయని ఇది సూచిస్తుంది.
ఒకేలా ఉండాల్సిన సూప్లో కొన్ని చోట్ల వేడిగా, కొన్ని చోట్ల చల్లగా ఉన్నట్లన్నమాట.
ఓకే, ఆ తేడాలు ఎందుకున్నాయో తెలుసుకోవడమే తదుపరి సవాలు.
నిజమే.
సరే, ఇంత పెద్దగా కంటికి కనిపించకుండా మన చుట్టూ ఉన్న ఈ వేడి బుడగను శాస్త్రవేత్తలు అసలు ఎలా చూడగలిగారు?
దీని వెనుక ఉన్న టెక్నాలజీ ఏంటి?
అస్సలు సాధారణ టెలిస్కోప్తో చూడలేం.
అదే కదా.
ఇక్కడే ఆధునిక ఖగోళ శాస్త్రం యొక్క అద్భుతం కనిపిస్తుంది. దీనికోసం వాళ్ళు ఈ రొసెటా అనే ఒక ప్రత్యేకమైన ఎక్స్రే అబ్జర్వేటరీను ఉపయోగించారు.
ఈ రొసీటా.
అవును. దీన్ని మనం అంతరిక్షం కోసం తయారు చేసిన ఒక రకమైన థర్మల్ గాగుల్స్ లాగా ఊహించుకోవచ్చు. సాధారణ కెమెరాలు కాంతిని చూస్తే, ఈ రొసీటా టెలిస్కోప్ లక్షల డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్న వస్తువుల నుండి వెలువడే ఎక్స్రే కిరణాలను చూస్తుంది.
ఓకే, అంటే ఎక్స్రే కిరణాలను పట్టుకుంటుంది.
అవును. మన చుట్టూ ఉన్న ఈ వేడి ప్లాస్మా అలాంటి మృదువైన ఎక్స్రే కిరణాలను విడుదల చేస్తుందన్నమాట. ఈ రొసీటా వాటిని పట్టుకుని ఒక మ్యాప్ లాగా తయారు చేస్తుందన్నమాట.
అంటే మన చుట్టూ ఉన్న ఖాళీ ప్రదేశం యొక్క హీట్ సిగ్నేచర్ని మ్యాప్ చేశారన్నమాట. ఇది చాలా సులభంగా జరిగిపోయిందా? లేదు, అస్సలు కాదు. చాలా కష్టమైన పని. ఏంటంటే, ఈ లోకల్ బబుల్ నుండి వచ్చే ఎక్స్రే సిగ్నల్ చాలా బలహీనంగా ఉంటుంది.
ఓ.
దాన్ని గెలాక్సీలోని ఇతర కోట్ల నక్షత్రాలు, కృష్ణబిలాలు, ఇతర వస్తువుల నుండి వచ్చే ఎక్స్రే శబ్దం నుండి వేరు చేయాలి. ఇది ఒక పెద్ద స్టేడియంలో వేల మంది అరుస్తుంటే
ఒక మూల నుండి వచ్చే ఒక చిన్న గుసగుసను వినడానికి ప్రయత్నించడం లాంటిది.
ఖచ్చితంగా. వాళ్ళు ఆకాశాన్ని వేల చిన్న చిన్న భాగాలుగా విభజించి ప్రతి భాగం నుండి వచ్చే డేటాను విశ్లేషించారు. ఈరోసితా కొత్త డేటాను రోసాట్ అనే పాత సర్వే డేటాతో కలిపి ఈ చిత్రాన్ని రూపొందించగలిగారు.
అద్భుతం. అంటే ఇది కేవలం ఒక శక్తివంతమైన టెలిస్కోప్ ఉండటమే కాదు, ఆ డేటాను అర్థం చేసుకునే నైపుణ్యం కూడా అవసరం. సరే, వాళ్ళు ఈ నమ్మశక్యం కాని హీట్ మ్యాప్ను తయారు చేశాక అందులో ఏదైనా ఊహించనిది కనిపించిందా?
ఖచ్చితంగా. అక్కడే అసలు కథ మొదలైంది. ఆ మ్యాప్ను విశ్లేషిస్తున్నప్పుడు వాళ్ళు కొన్ని విచిత్రమైన నిర్మాణాలను గమనించారు.
అవేనా ఈ సొరంగాలు?
అవును. అందులో ఒకటి మన సౌరవ్యవస్థ నుండి సెంటారస్ నక్షత్ర రాశివైపు విస్తరించున్న ఒక స్పష్టమైన ఛానల్ లేదా సొరంగం.
ఇది ఈ లోకల్ హాట్ బబుల్ యొక్క గోడను చీల్చుకుని బయటకు వెళ్తున్నట్లుగా ఉంది.
అంటే ఒక లీక్ లాగానా?
దాదాపుగా. అంతేకాదు, కానీస్ మేజర్ నక్షత్ర రాశివైపు కూడా ఇలాంటిదే మరొక మార్గమున్నట్లు ఆధారాలు దొరికాయి.
ఆగండి, సొరంగం, రహదారి లాంటి పదాలు వినడానికి చాలా బావున్నాయి. కానీ నేను దాన్ని ఊహించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. అంటే అంతరిక్షంలో నిజంగా ఒక ఖాళీ ట్యూబ్ లాంటిదుందా?
లేదు లేదు, ఖాళీ ట్యూబ్ కాదు. మీ పోలిక బాగుంది. ఇది అంతరిక్షమనే మహాసముద్రంలో గల్ఫ్ స్ట్రీమ్ లాంటి ఒక వేడి నీటి ప్రవాహం లాంటిది.
ఓ, అలాగా.
ఇది చుట్టుపక్కల ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ వేడిగా, ఇంకా పల్చగా ఉన్న గ్యాస్తో నిండిన ఒక ప్రవాహం.
కథనంలో దీన్ని నక్షత్రాల మధ్య రహదారులు అని చాలా చక్కగా వర్ణించారు.
ఇంటర్స్టెల్లార్ బ్యాక్రోడ్స్. అవును, సూపర్నోవాల నుండి వెలువడిన శక్తివంతమైన గాలులు, రేడియేషన్ బలహీనంగా ఉన్న ప్రాంతాల గుండా చొచ్చుకుపోయి ఈ మార్గాలను చెక్కి ఉండవచ్చు.
అంటే ఇలాంటి మార్గాల గురించి ఆలోచన ఇదే మొదటిసారా? లేక గతంలో ఎవరైనా ఊహించారా?
ఇక్కడే మరో ఆసక్తికరమైన విషయముంది. ఈ ఆలోచన పూర్తిగా కొత్తది కాదు.
నిజంగానా?
అవును, కొన్ని దశాబ్దాల క్రితమే కొంతమంది పరిశోధకులు మన గెలాక్సీ అంతటా వేడి, తక్కువ సాంద్రత కలిగిన ఇలాంటి ఛానల్స్ ఒకదానికొకటి అనుసంధానించబడి ఒక కాస్మిక్ స్విస్ చీజ్ లాంటి నిర్మాణం ఉండవచ్చని సిద్ధాంతీకరించారు.
స్విస్ చీజ్ లాగానా?
అవును, కానీ అప్పట్లో దాన్ని నిరూపించడానికి తగినంత శక్తివంతమైన పరికరాలు లేవు. వాళ్ల ఊహ సరైనదని చెప్పడానికి అవసరమైన స్పష్టమైన ఆధారాలను ఇప్పుడు ఈరోజిటా అందించింది.
అంటే ఒక పాత సిద్ధాంతానికి కొత్త జీవం పోసిందన్నమాట.
ఖచ్చితంగా.
ఇదంతా వింటుంటే నక్షత్రాల మధ్య ఉన్న అంతరిక్షం అంటే ఏమీ లేని నల్లటి శూన్యం అనే మన ప్రాథమిక ఆలోచన పూర్తిగా తప్పనిపిస్తోంది.
నిజమే, ఈ ఆవిష్కరణ ఆ పాత ఆలోచనను పూర్తిగా సవాలు చేస్తుంది.
ఇది ఒక వాతావరణంలా లేదా మీరు అన్నట్లు ఒక సముద్రంలా అనిపిస్తుంది. దానికి దాని సొంత నిర్మాణం, ప్రవాహాలు ఉన్నట్లుగా ఉంది.
ఖచ్చితంగా. నక్షత్రాల మధ్య ఉన్న ఖాళీ ప్రదేశాన్ని ఇంటర్స్టెల్లార్ మీడియం అంటారు. అది నిజంగా శూన్యం కాదు. చాలా చాలా పల్చగా ఉన్నప్పటికీ అందులో ధూళి, గ్యాస్, ప్లాస్మా, రేడియేషన్, శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాలు ఉంటాయి.
అంటే ఒక రకమైన అంతరిక్ష వాతావరణం.
అవును, స్పేస్ మెటియోరాలజీ లాంటిది. సూపర్నోవాల వంటి భారీ సంఘటనలు ఈ పదార్థాన్ని మనం ఊహించని రూపాల్లోకి ఎలా మలుస్తాయో చెప్పడానికి ఈ లోకల్ హాట్ బబుల్ ఒక అద్భుతమైన ఉదాహరణ.
ఆసక్తికరంగా ఈ బబుల్లో సగటు ఉష్ణపీడనం ఊహించిన దానికంటే తక్కువగా ఉందని కూడా కథనంలో ఉంది. అంటే ఏమిటది?
అవును, అది చాలా ముఖ్యమైన పరిశీలన. ఒక మూసి ఉన్న బుడగలో పీడనం ఎక్కువగా ఉండాలి. కాని ఇక్కడ పీడనం తక్కువగా ఉందంటే
ఆ బుడగ పూర్తిగా మూసివేసి లేదని అర్థం.
సరిగ్గా చెప్పారు. అది కొన్ని దిశలలో తెరిచి ఉందని లేదా లీక్ అవుతోందని ఇది సూచిస్తుంది. మనం మాట్లాడుకుంటున్న ఈ సొరంగాలు ఆ తెరిచిన మార్గాలే కావచ్చు.
ఓకే, అంటే ఈ బబుల్ లోపలి పదార్థం బయటకు ప్రవహించడానికి అవకాశం ఉందన్నమాట.
అవును, లేదా బయటి పదార్థం లోపలికి రావడానికి కూడా. ఇదొక డైనమిక్ సిస్టమ్, స్టాటిక్ బబుల్ కాదు.
మరి ఈ మొత్తం చిత్రంలో మన స్థానమెక్కడా? మనం ఈ విచిత్రమైన బబుల్లోకి ఎలా వచ్చాం? మనం పుట్టినప్పణ్నుంచే ఇక్కడే ఉన్నామా?
లేదు, ఇది మన కాస్మిక్ ప్రయాణంలో ఒక ఇటీవలి ఘట్టం. మన సౌర వ్యవస్థ ఈ లోకల్ హాట్ బబుల్లో పుట్టలేదు.
అలాగా?
మనం మన గెలాక్సీ కేంద్రం చుట్టూ తిరుగుతున్న క్రమంలో కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం మాత్రమే ఈ బబుల్లోకి ప్రయాణించి వచ్చాము.
ఓ, అంటే మనం బయటి నుండి వచ్చాం.
అవును. సరిగ్గా మనం ఈ ప్రాంతంలోకి ప్రవేశిస్తున్న సమయంలోనే మనకు సమీపంలో ఆ సూపర్నోవా విస్ఫోటనాలు జరిగాయి.
ఈ రెండూ ఒకేసారి జరగడం యాదృచ్ఛికం కాదంటారా?
బహుశా కాదు. ఆ పురాతన విస్ఫోటనాలే మనం ఈరోజు చూస్తున్న ఈ వేడి, తక్కువ సాంద్రత గల పరిస్థితులను తీర్చిదిద్దాయి.
ప్రస్తుతం మన సూర్యుడు ఈ బబుల్ మధ్యలో ఉండటం యాదృచ్ఛికమే కావచ్చు.
అవును. కానీ ఇది మనకు ఒక అద్భుతమైన దృక్కోణాన్ని ఇస్తుంది. మనం ఈ బబుల్ లోపల నుండి దాని గోడలను, దాని నిర్మాణాన్ని అధ్యయనం చేయడానికి ఇది ఒక అద్భుతమైన ప్రత్యేకమైన ప్రదేశం.
ఈ వ్యాసంలో ఒక మంచి పోలిక ఉంది, అది నాకు బాగా నచ్చింది. మానవులు ఉనికిలోకి రాకముందే జరిగిన నాటకీయ సంఘటనల తరువాత ఆలస్యంగా ఒక పార్టీకి వచ్చినట్లుగా ఉంది మన పరిస్థితి.
అవును, అది చాలా సరైన పోలిక. ఈ కాస్మిక్ డ్రామా అంతా కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితమే జరిగిపోయింది. సూపర్నోవాలు పేలిపోయాయి, బబుల్ ఏర్పడింది, సొరంగాలు చెక్కబడ్డాయి.
మనం చాలా ఆలస్యంగా ఈ ప్రదేశానికి వచ్చాము.
అవును. కానీ ఆలస్యంగా రావడం వల్ల ఒక పెద్ద ప్రయోజనం ఉంది. ఆ పార్టీ జరుగుతున్నప్పుడు అక్కడుంటే పరిస్థితి చాలా దారుణంగా ఉండేది.
నిజమే, ఆ రేడియేషన్ చాలా ప్రమాదకరం.
అవును. మనం ఆ సంఘటనల అనంతర పరిణామాలను, వాటి ఆనవాళ్లను అధ్యయనం చేయడానికి ఒక ప్రశాంతమైన, సురక్షితమైన స్థానం నుండి చూస్తున్నాం. ఇదొక కాస్మిక్ క్రైమ్ సీన్ ఇన్వెస్టిగేషన్ లాంటిది.
హహా, పేలుళ్లు జరిగాక మనం ఆధారాలు సేకరించడానికి వచ్చాం.
సరిగ్గా అదే.
కాబట్టి ఈ మొత్తం చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయం ఏమిటి?
అసలైన పెద్ద చిత్రం ఏంటంటే, నక్షత్రాల మధ్య ఉన్న శూన్యం నిజంగా శూన్యం కాదు.
అది ఒక డైనమిక్, సజీవమైన వాతావరణం.
అవును. దానికొక చరిత్ర, ఒక నిర్మాణం మరియు మనమిప్పుడు మెల్లగా మ్యాప్ చేస్తున్న ఒక వాతావరణ వ్యవస్థ ఉంది. మనం నివసిస్తున్న ఈ ప్రదేశం మిలియన్ల సంవత్సరాల క్రితం జరిగిన భయంకరమైన కాస్మిక్ తుఫాన్ల యొక్క ప్రతిధ్వని.
మనం ఆ తుఫానుల అనంతర నిశ్శబ్దంలో ఉన్నాం. అద్భుతంగా చెప్పారు. మరి భవిష్యత్తులో ఏం జరగబోతోంది? తదుపరి అడుగేమిటి?
తదుపరి లక్ష్యం ఈ నిర్మాణాలను మరింత వివరంగా హై రెజల్యూషన్లో మ్యాప్ చేయడం. దానికోసం ఇంకా సున్నితమైన ఎక్స్రే మెషీన్లు, లోతైన సర్వేలు అవసరం.
అంటే ఇప్పుడు మనకొక స్థూలమైన చిత్రం మాత్రమే ఉందన్నమాట.
అవును. ఈ సొరంగాల యొక్క ఖచ్చితమైన ఆకారం, పరిమాణం, అవి ఎక్కడి నుండి ఎక్కడి వరకు విస్తరించి ఉన్నాయో తెలుసుకోవాలి. అంతకంటే ముఖ్యంగా ఈ సొరంగాలు కాస్మిక్ కిరణాలు, ధూళి ప్రవాహాలు మరియు నక్షత్ర గాలుల డైనమిక్స్ను ఎలా ప్రభావితం చేస్తాయో అర్థం చేసుకోవాలి.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఈ రహస్య మార్గాలు మన గెలాక్సీ యొక్క పరిణామాన్ని ఎలా ఆకృతి చేస్తున్నాయి?
ఖచ్చితంగా.
నిజమే. ఒకప్పుడు సుదూరంగా మనకు సంబంధం లేనిలిగా అనిపించిన విషయం ఇప్పుడు మన ఉనికిని, మన కాస్మిక్ ఇంటిని పునర్నిర్వచించే కనెక్షన్స్ను వెల్లడిస్తుండవచ్చు.
ఇది శ్రోతలకు ఒక ఆలోచనను మిగిల్చే విషయం. మన సౌరవ్యవస్థను ఇతర నక్షత్రాలతో ఈ రహదారులు కలుపుతున్నట్లయితే, ఈ మార్గాల గుండా కేవలం వేడి వాయువు మాత్రమే ప్రయాణించగలదా, లేక ఇంకేమైనా ప్రయాణించవచ్చా?
మంచి ప్రశ్న.
మన కాస్మిక్ పెరట్లో మన ఊహకందని ఇంకా ఏ రహస్య నిర్మాణాలు, ఏ పురాతన కథలు మన ఆవిష్కరణ కోసం వేచి ఉన్నాయి?